ఆదోనిలో భారీగా కర్ణాటక మద్యం పట్టివేత. ఆదోని పట్టణంలో రాంజాల పార్క్ వద్ద భారీగా కర్ణాటక మద్యం 3 టౌన్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. రాబడి సమాచారం మేరకు పోలీసులు మద్యం పట్టుకున్నట్లు వెల్లడించారు. సుమారు 2 లక్షల పైచిలుకు విలువ చేసే 51 బాక్సుల కర్ణాటక మద్యంను స్వాధీనం చేసుకుని వాహనం సీజ్ చేశారు. వ్యక్తిని అరెస్ట్ చేసి కేసు నమోదు చేశామంటూ పోలీసులు తెలిపారు. మరో ఇద్దరు వ్యక్తులు పరారీలో ఉన్నట్లు 3 టౌన్ సిఐ రామలింగయ్య వెల్లడించారు.
నిన్నటి దినము ఆదోని పట్టణంలో ఆదోని 3 టౌన్ పోలీసులు అయినటువంటి మాకు రాబడిన సమాచారం మేరకు ఆదోని పట్టణంలోకి వచ్చినటువంటి పెద్ద మొత్తంలో క్వాంటిటీ కర్ణాటక మద్యాన్ని మేము సమాచారం ద్వారా పట్టుకోవడం జరిగింది. దాని వివరాల్లోకి వెళ్తే, నిన్నటి సాయంత్రం 5 గంటలకు మాకు సమాచారం వచ్చింది. ఈ సమాచారం మేరకు మా staff head constable Sivabhushan, constable Narendra, Kasim, Parashuram, మిగిలిన సిబ్బంది అందరూ కూడా అలర్ట్ అయిపోయి వెళ్ళడం జరిగింది. మాకు ఆదోని టౌన్లో రామ్జల్లా రోడ్లో గల పార్కు దగ్గర ఒక ఇంటి దగ్గర అశోక్ లేలాండ్ టెంపో ట్రావెలర్ బండి నెంబర్ AP 21 TE 2680 బండిలో కర్ణాటక నుంచి పెద్ద మొత్తంలో క్వాంటిటీ వచ్చింది. అక్కడ ఇంట్లో డంప్ చేస్తున్నారనే సమాచారం మేరకు వెంటనే మేము వాటికి పోవడం జరిగింది. మమ్మల్ని చూసినటువంటి అక్కడ ఆ క్వాంటిటీకి ఆ సరుకు సంబంధించిన ముగ్గురు వ్యక్తులు పారిపోవడానికి ప్రయత్నం చేసినారు. మా సిబ్బంది సాయంతో వాళ్ళని పట్టుకొని ఒకరిని పట్టుకున్నాము, ఇద్దరు తప్పించుకున్నారు. ఆ పట్టుకున్న వ్యక్తి పేరు సయ్యద్ నూరు, వయసు 35 సంవత్సరాలు, గోకర్ జెండా ఆదోని టౌన్ చెందినటువంటి వ్యక్తి. పారిపోయినటువంటి ఇద్దరు వ్యక్తులు సయ్యద్ చాంద్, బోయ రాఘవేంద్ర, వీళ్ళిద్దరిగా దొరకాల్సింది. వీళ్ళని పట్టుకొని మనం అక్కడ ఉన్నటువంటి క్వాంటిటీని సీజ్ చేసుకొని రావడం జరిగింది. మాకు మొత్తం 51 బాక్సులు, 51 అటువంటి కార్టూన్ బాక్సుల్లో మొత్తం 4608 టెట్రా ప్యాకెట్లు కర్ణాటక మద్యాన్ని సీజ్ చేయడం జరిగింది. మాకు ఇవి 90 ml, 180 ml క్వాంటిటీలో ఒరిజినల్ చాయిస్ విస్కీ టెట్రా ప్యాకెట్లు కావచ్చు, old Draven whisky tetra packets కావచ్చు, పట్టుకొని తీసుకురావడం జరిగింది. ఇంత పెద్ద మొత్తంలో ఆదోనిలో వాల్యూ సుమారు 2,04,000 వాల్యూ ఉంది ఇది. అయితే ఇప్పుడు మాకు దొరికినటువంటి సయ్యద్ నూర్ని కోర్టు వారి ముందు ప్రవేశపెడతాం. మిగతా ఇద్దరు పట్టుకోవాల్సి ఉంది.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.